సోమవారం ఇస్కాన్ ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర ఊరేగింపు మహోత్సవం నిర్వహించారు. ఈ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, శ్రీమాన్ వైష్ణవాంగ్రి సేవక్ దాస్లు విచ్చేసి బలభద్ర, సుభద్ర, జగన్నాథ ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి రథయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఇస్కాన్ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు భక్తి మార్గంలో నడవాలని సూచించారు. ఇస్కాన్ ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి పట్టణంలో నాలుగు ఎకరాల స్థలం కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఆచన్పల్లి నుండి ప్రారంభించిన రథయాత్ర శక్కర్ నగర్ చౌరస్తా, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా మీదుగా పాత బస్టాండ్ శివాలయం కమాన్ వరకు చేరుకుని తిరిగి అంబేద్కర్ చౌరస్తా మీదుగా టీటీడీ కళ్యాణ మండపం వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ ప్రతినిధులు అశోక్, ఆత్మ, సీతారాయదాసు, రత్నమయ రాధిక, దేవిదాసు, కేశవ, కరుణానిధిదాసు యాదవ్ తదితరులు పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ఇంత పెద్ద వచ్చి మన కృష్ణ భగవానుడి రథము ప్రారంభించినందుకు మీ అందరికి మళ్ళొకసారి ధన్యవాదాలు. తెచ్చుకుంటూ ఎలా ఉంటే బాగుంటుంది మీ ఫ్యూచర్ అని, అదే విధంగా చదువుకున్న పిల్లలకు ఏదైతే ప్రభుత్వం మధ్య మధ్యాహ్న భోజనం పెడతా ఉందో దాన్ని కూడా మేము టేక్ ఓవర్ చేస్తామని చెప్పాము. ఇవన్నీ మధ్యాహ్నం భోజనం కంటే ఇంపార్టెంట్. కొందరు విద్యార్థులు ఆలోచనలు బాగలేవు, అటువంటి వాళ్ళపైన ఆలోచించి ఆ విద్యార్థులను బాగు చేయటానికి కూడా మీ ఆలోచనలు బాగున్నాయి. తప్పనిసరిగా మేము నాలుగు ఎకరాలు మొన్ననే ఎన్నో చేసుకునే పర్మిషన్ అంటున్నారు. పర్మిషన్ ఏం అవసరం లేదు, నేను చెప్తే ముఖ్యమంత్రి సంతకం పెడతాను. కాబట్టి అది స్టార్ట్ చేద్దాం. ఈ మంచి రోజులు ఇంకా పది రోజుల తర్వాత వస్తాయేమో, తప్పనిసరిగా ఆ పది రోజుల తర్వాత క్లీన్ చేసి ఆ చెట్లు అవన్నీ తీసి నేనే ఉండి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇవన్నీ మనం భక్తులతో భక్తులతో పాటు మన పిల్లల్ని బాగా చదివించుకోవాలని ప్రభుత్వ పాఠశాలలో మనం అందరం ఉన్న వాళ్ళు లేము, కానీ పిల్లలు చదువుకోకుంటే వాళ్ళ భవిష్యత్తు చెడిపోతుందని గత సంవత్సరం నుంచి ఉపాధ్యాయులకు చేతులెత్తి నమస్కరించి నా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్లకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన రావాలి అంటే ఈసారి వచ్చాయి. వాళ్ళందరికీ పిల్లలకు టీచర్లకు కూడా శాలువలు కప్పేస్తున్నాం పొద్దున. ఎందుకు? నా పిల్లలు బయట పోతే ఒక్కొక్కరికి రెండు వేలు టూ థౌసండ్ రెండు వేలు రెండు వేలు నాలుగు నెలకైతా ఉంది.
ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. ఫస్ట్ టైం రథంలో కూడా సుదర్శన్ ఉన్నారు. కిషన్ రెడ్డిని
ప్లీజ్ కొంచెం సైడ్ సార్, ఫ్రీ ఫ్రీగా వదిలేయండి ప్లీజ్. హరే కృష్ణ, కొంచెం కొంచెం వెనకాల రావాలి, కొంచెం వెనకాల రావాలి.
అన్న నువ్వు జరగన్నా, ఏ జరుగు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అన్నా పైకి ఎక్కన్నా గగన్ ప్రభు పైకి వెళ్తారా పైకి?